ఈ లోకానికి జ్ఞానం, విద్యను, వాక్చాతుర్యాన్ని, చైతన్యాన్ని అందించే సరస్వతీదేవి మహిమను తెలిపే కథ గురించి తెలుసుకుందామా పిల్లలు? అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అనగనగా ఒక ఊరిలో శంకర్ అనే అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి ఏడవ తరగతి చదువుతూ ఉంటాడు. నెమ్మదిగా ఉండి మంచి స్వభావం గల అబ్బాయి. నలుగురితో ఐకమత్యంగా ఉంటాడు. చురుకుగా కూడా ఉంటాడు. వాళ్ళ అమ్మకి నాన్నకి అన్ని పనుల్లో సహాయంగా కూడా ఉంటాడు. కాకపోతే అన్నిటిలో ముందే ఉండే శంకర్ చదువులో మాత్రం కాస్త నెమ్మదిగా ఉండేవాడు. స్కూల్లో టీచర్ చెప్పిన పాఠాలు ఇంటికి వచ్చి చదివేవాడు. కానీ ఆ చదివినవి మాత్రం పాపం ఆ అబ్బాయికి గుర్తుండేవి కాదు. అలా చాలా రోజులు ఇబ్బందులు పడేవాడు. తోటి స్నేహితులు వేళాకోళం చేసేవారు. పాపం ఆ అబ్బాయి ఇంటికి వచ్చి చాలా బాధపడేవాడు. రాత్రంతా కూర్చుని చదివేవాడు. పాపం తెల్లవారికి మరిచిపోయేవాడు. ఇలా చాలా రోజులు ఇబ్బందులు పడతాడు. తర్వాత దసరా సెలవులు రానే వచ్చాయి. ఆ నవరాత్రి టైంలో శంకర్ కూర్చుని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న చూసి అప్పుడు వాళ్ళ నాన్న ఇలా అంటారు.
అరే శంకర్, ఎందుకు అలా ఉన్నావు?
అని అడుగుతారు. అప్పుడు శంకర్ బాధపడుతూ చెబుతూ ఉంటాడు.
నాన్న, నేను ఎంత కష్టపడి చదువుతున్నాను, కానీ నాకు అస్సలు గుర్తు రావటం లేదు. నా తోటి స్నేహితులు నన్ను హేళన చేస్తున్నారు.
అవునా? ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి. రేపు సరస్వతీదేవి అవతారం జరుగుతుంది. ఆ అమ్మవారికి నువ్వు నమ్మకంతో పూజించు. ఆ తల్లే నీ చదువు విషయం చూసుకుంటుంది.
అని వాళ్ళ నాన్న అంటారు. వాళ్ళ నాన్న చెప్పినట్టుగా శంకర్ ఆ మరుసటి రోజు ఆలయానికి వెళ్ళి నమ్మకంతో ఆ తల్లిని పూజించడం మొదలు పెడతాడు. అలా ప్రతిరోజు సరస్వతీదేవి నామస్మరణ చేస్తూ ఉంటాడు.
అలా కొద్ది రోజులకే దసరా సెలవులు కూడా పూర్తవుతాయి. శంకర్ స్కూలుకి వెళ్తాడు. టీచర్ పాఠం చెబుతుంది. శంకర్ యథాస్థితిగా ఇంటికి వచ్చి ఆ పాఠాన్ని చదువుతాడు. మరుసటి రోజు టీచర్ ఆ పాఠాన్ని శంకర్ని అడుగుతుంది. అడిగిన వెంటనే శంకర్ లేచి సమాధానం చెప్తాడు. అప్పుడు ఆ టీచర్ శంకర్ని మెచ్చుకుంటుంది. తోటి స్నేహితులు కూడా ఆశ్చర్యపోతారు. పరీక్షల్లో కూడా మంచి మార్కులు తెచ్చుకుంటాడు. ఆ మార్కులు చూసి వాళ్ళ అమ్మా నాన్న
శభాష్!
అని వాళ్ళ నాన్న అంటారు. ఈ విధంగా సరస్వతీదేవి పూజించే పిల్లలకి చదువు మీద మంచి జ్ఞానం పెరుగుతుంది. మంచి చురుకుదనంగా కూడా ఉంటారు.
ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ చేయండి.